ఈ వీడియోలో నేను చాలా సరికొత్త వంటలు రెండు నేర్పిస్తున్నానండి. ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. ఎప్పట్లాగే మన ఛానల్ మీకు తెలుసు కదా, మన స్లోగన్ ఏంటో, ఆసుపత్రికి దూరం ఆరోగ్యానికి దగ్గర. ఇప్పుడు మనం రెండు గిన్నెల్లో చూపిస్తున్నాను కదా, ఇవేమో రాగులు ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఇవి నానబెట్టేసినవి రాత్రంతాను. ఇవి ఒక కప్పు నిండా తీసుకున్న నల్ల ఉలవలు. మీరు ఎరుపు ఉలవలు కూడా తీసుకోవచ్చు, నేను నలుపు ఉలవలు తీసుకున్నాను. ఇప్పుడు ఇట్లా ఈ రెండింటినీ కలిపేసి ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్తోని జీలకర్ర, ఒక 2 పచ్చిమిరపకాయ ముక్కలు, ఇది కొత్త రకం వంట అండి, చిన్న అల్లం ముక్క ఇలాగా సన్నగా తరుక్కుని వేసేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ జార్లోని కొంచెం నీరు పోసుకోవాలి. ఎక్కువ నీరు పోయకూడదండి, ఎక్కువ నీరు పోస్తే మళ్ళీ రాదు. ఇట్లా రుబ్బేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇది మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇప్పుడు కొంచెం నీరు కలుపుకొని ఇలా కన్సిస్టెన్సీ తయారు చేసుకొని మనం ఇట్లా అట్లా పోసేసుకుంటాం అన్నమాట. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఉలవలు అంటే మీరు పెసరట్లు తింటారు కదా, పెసరట్లాగే ఉంటుంది రుచి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది పులవకూడదు, ఇలా చప్పగానే చేసుకోవాలి. దీనికి కారం పచ్చడి ఏదైనా వేసుకుంటే బాగుంటుందండి. చక్క పల్చగా వచ్చేస్తాయి. చూసారా ఎంత పల్చగా వచ్చాయో. అంటే పెసరట్ల బదులు ఇది తినొచ్చు. చాలామందికి పెసరట్లు తింటే హెవీగా ఉందనిపిస్తుంటుంది కదా, అందుకోసం ఇవి చెప్తున్నాను. ఇక్కడ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి ఇట్లా. అంటే ప్రతిసారి పెసరట్లు తినే బదులు అప్పుడప్పుడు ఇలాంటివి తింటూ ఉంటే కనుక మనకు ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా ఇవి జీర్ణశక్తికి చాలా ఉపయోగపడతాయి. తర్వాత బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడతాయి ఉలవలు. అంటే ఉలవలను ఎప్పుడు కూడా ఉలవ చారు కింద లేదంటే ఉలవ గారెలు ఎలా తయారు చేసుకోవడమే తెలిసి ఉంటుంది మీకు. ఇది చాలా సరికొత్త వంట అండి. ఇట్లాగా అట్లు మనం పోసేసుకున్నాము. ఇట్లా ఫోల్డ్ చేసేసుకుంటే అయిపోతుంది. మడత పెట్టేసి చక్కగా కొంచెం కారం పచ్చడి తింటే బాగుంటుందండి. దీంతో ఏ పచ్చడి అయినా కొంచెం కారంగా చేసుకోవాలి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇది ఒక్క అట్టు తింటే సరిపోతుందండి, కడుపు నిండిపోతుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం కడుపు నిండిపోవడం వల్ల మనం ఎక్కువగా తినము, దానివల్ల కూడా మనం వెయిట్ తగ్గడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు వేరే డిష్ నేర్పిస్తున్నాను. దీనికోసం ముందుగా జార్లోని కొబ్బరి ముక్కలు తీసుకున్నాను, సన్నగా తరుక్కున్న ఒక కప్పుడు కొబ్బరి ముక్కలు, 2 యాలక్కాయలు, తర్వాత కొంచెం మిరియాలు తీసుకోవాలండి, నల్ల మిరియాలు, అది కూడా వేసేసాను. కొంచెం మిరియాలు ఎక్కువగా తీసుకుంటే బాగుంటుంది. మిరియాలు చలవ చేస్తాయండి, అందరూ అనుకున్నట్టుగా ఇది వేడి చేయవు. తర్వాత ఒక టేబుల్ చెంచాతోని చక్కెర వేసుకున్నాను. ఒక రెండు నుంచి 3 చెంచాలు చక్కెర వేసుకోవచ్చు. దీన్ని ఇలా జార్లో వేసేసుకొని పౌడర్లా తయారు చేసుకోవాలి. ఈలోగా మనం ఒక కప్పు నిండాను జొన్న పిండి తీసుకున్నానండి. ఆ జొన్న పిండిని ఇలా వేపుతున్నాను. చక్క దోరగా మంచి వాసన వచ్చేంత వరకు వేపాలండి జొన్న పిండిని. జొన్నపిండి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీకు తెలిసినంత వరకు జొన్న పిండితోని చెక్కలు కానీ లేదంటే కనుక జొన్న చపాతీలాగా తయారు చేసుకుంటారు కదా జొన్న రొట్టెలు, కానీ ఇది వేరే రకం వంటకం అండి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులో ఒక 4 కప్పులు నీరు పోసుకున్నాను.
ఇది పనస పిండి అండి. మీకు ప్రతి షాప్లో ఇది దొరుకుతుంది. ఈ పనస పిండి ఏంటంటే మనకి మధుమేహ వ్యాధులు ఉన్న వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పనసపిండితో ఏం తయారు చేసుకోవాలో ఇప్పుడు నేర్పిస్తున్నాను. ఒక టేబుల్ చెంచా పనసపిండి ఒక చిన్న పాత్రలో, చిన్న గిన్నెలోకి తీసుకొని నీరు పోసుకుంటూ చక్కగా ఇలా కలిపేసుకోండి. అంటే ఇప్పుడు నేను చెప్తుంది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్న నీళ్ళు, వేడి మరుగుతున్న నీళ్ళు ఉన్నాయి కదా, అందులో ఈ పనసపిండిని మనం వేసేసుకోవాలి. ఈ పనసపిండి కాదండి, తప్పు చెప్పాను. అంతకుముందు మనం పెట్టుకున్న జొన్నపిండి ఉంది కదా, వేపిన జొన్నపిండి, దాన్ని వేసేసుకొని చక్కగా ఇలాగ బీటర్తో కలిపేసుకున్నాం అంటే కనుక ఉండలన్నీ పోతాయి. ఇప్పుడు మనం పనసపిండి కలుపుకోవాలి. ముందుగా పనసపిండి వేయొద్దండి, వేస్తే కనుక ఉండ కట్టేస్తుంది. అందుకు ముందుగా మనం జొన్నపిండిని వేసేసుకొని అప్పుడు పనసపిండి వేసుకొని ఇలా కలుపుకోవాలి. చక్కగా ఎక్కడ ఉండ కట్టకుండా కలుపుకోవాలండి. అసలు ఎంత అద్భుతమైన, ఎంత కమ్మనైన టేస్ట్తో మీరు ఏ డిష్ కూడా తినుండరండి. ఇప్పుడు ఒక కప్పు నిండా మనం బెల్లం పొడి వేసాము. బెల్లం ముక్కలు వేసేసుకోవచ్చు, లేదంటే బెల్లం పొడి అయినా వేసేసుకోవచ్చు. ఇలా చక్కగా కలిపేసుకోవాలండి సిమ్లో పెట్టుకొని. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ రుచి నేను మొట్టమొదటిసారి చేశానండి. మళ్ళీ మళ్ళీ చేయాలనిపించి మళ్ళీ ఈరోజు రెండోసారి చేశాను. ఇందాక మనం తయారు చేసుకున్న పొడి ఉంది కదండి, ఆ పొడి ఇందులో వేసేసుకుంటాము. బియ్యపిండితో అందరూ ఈ స్వీట్ని తయారు చేస్తారండి. దాన్ని ఆరదే అని అంటారు. కానీ నేను బియ్యపిండి వాడకుండా ఇది తయారు చేశాను. బియ్యపిండి వల్ల మనకు జరిగే నష్టం ఎక్కువండి, వెయిట్ పెరిగిపోతాము. ఇప్పుడు వీటి వల్ల వెయిట్ తగ్గిపోతాము చక్కగాను. మధుమేహ వ్యాధులు కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇంకొంచెం నీరు పోసుకుంటే సరిపోతుందండి. దీన్ని చక్కగా ఇలా కలిపేసుకోండి. జొన్నపిండితో ఇంకా లాభాలు ఎన్ని అన్ని నేను చెప్పలేమండి. చాలా బాగా ఉపయోగపడుతుంది జొన్నపిండి. మనకి పొట్ట తగ్గడానికి ఉపయోగపడుతుంది, చక్కటి జీర్ణశక్తిని ఇస్తుంది, ఆరోగ్యానికి మంచిది, షుగర్ పేషెంట్లకు మంచిది, చాలా ఉపయోగపడుతుందండి. అందుకు తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మీ కామెంట్ని పంపించండి, షేర్ చేసుకోండి. మా ఛానల్ని Nirathya's CookHouseని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చక్కగా నెయ్యి వేసేసుకుంటే ఒక 2 నుంచి 3 స్పూన్లు నెయ్యి వేసేసుకొని ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. నిజంగా రుచి అయితే మాత్రం అమోఘం అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుందని. కొబ్బరి కూర కొంచెం ఎక్కువ వేసుకుంటే చక్కగా ఉంటుందండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా కావాలంటే వేసుకోవచ్చు. చక్కగా ఇలాగా కళాయికి తగలకుండా చూసారు కదా, కళాయికి తగలడం లేదు కదా, అలాంటప్పుడు తీసేయాలండి. Thank you.